మీరు శివాలయానికి వెళితే నందీశ్వరుడు ఉంటాడు నందీశ్వరుడు యొక్క శృంగములలోంచి శివదర్శనం చెయ్యాలి అసలు నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యకుండా శివలింగం వంక దర్శనం చెయ్యకూడదు నంది దగ్గరికి వెళ్ళి మొట్టమొదట ప్రార్థన చెయ్యాలి ఏమని అంటే నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం ఆజ్ఞాం దాతుమర్హసి అని అడగాలి అనుజ్ఞాతుమర్హసి నందీశ్వర నమస్తుభ్యం అంటే రెండు చేతులు కైమూర్చి ఇలా శిరసు ఉంచి నమస్కరించాలి నమస్కరించి ఓ నందీశ్వర నీకు నమస్కరిస్తున్నాను ఎవరు నువ్వు సాంబానంద ప్రదాయక సా అంబా ఆనంద ప్రదాయక అమ్మతో కలిసి ఉన్నటువంటి శివుని యొక్క దర్శనాన్ని నాకు అనుగ్రహించగలిగినటువంటి వాడివి వాళ్ళ ఇద్దరి దర్శనము చేత నేను ఆనందమును పొందేటట్టుగా చెయ్యగలిగిన వాడివి నువ్వు నీ అనుగ్రహం లేకపోతే ఆయన దర్శనం లేదు కాబట్టి సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం నేను మహాదేవుని యొక్క సేవ చెయ్యాలనుకుంటున్నాను ఆయన ఎదురుగుండా నిలబడాలనుకుంటున్నాను నమస్కరించాలనుకుంటున్నాను కాబట్టి మహా దేవస్య సేవార్థం అనుజ్ఞాం ధాతుమర్హసి మీరు నాకు అనుజ్ఞ ఇవ్వండి అనుమతి ఇవ్వండి మీరు అనుమతిస్తే అప్పుడు నేను లోపలికి పెడతాను అని చెప్తారు నందీశ్వరుడు కేవలముగా పరమశివుడు వచ్చేటటువంటి వాహనం ఒక్కటే కాదు అసలు నందీశ్వరుని యొక్క అనుమతి లేకుండా శివాలయంలో శివదర్శనం చేశారనుకోండి దాన్ని శంకరుడు అంగీకరించాడు ఎందుచేత అంటే శివదర్శనాన్ని ఇవ్వడానికి మొట్టమొదట ఎవరు అనుగ్రహించాలి అంటే నందీశ్వరుడు అనుగ్రహించాలి ఎక్కడి నుంచి వచ్చింది నందికాశక్తి పరివారంలో అంటే శిలాదుడు అని ఒక మహర్షి ఆయన మహానుభావుడు ఆయనకి ఒకప్పుడు ఒక విచిత్రమైనటువంటి కోరిక కలిగింది నాకు ఒక కుమారుడు కలగాలి కానీ అందరూ పిల్లలు పుట్టినట్టే భార్య యొక్క సహాయము వలన నా తేజస్సు నా భార్య యొక్క శోమితము కలిసి నా భార్య ఎందు పిండముగా రూపుదిద్దుకొని ఏదో కొన్ని నెలలు ఆమె గర్భము ధరించిన తరువాత బయటికి వచ్చేటటువంటి శిశువు కాదు అయోనిజుడు కావాలి స్త్రీ గర్భము నుండి బయటికి రానివాడయి ఉండాలి అయో నిజుడు కావాలి రెండు ఆ పిల్లవాడికి మరణం ఉండకూడదు ఇక పిల్లవాడు శరీరం అన్నది విడిచిపెట్టకూడదు మూడు వాడు పరమశివుడితో సమానమైనటువంటి స్థాయిని పొంది ఉండాలి అనుగ్రహంలో వాడు ఆజ్ఞాపించడంలో కానీ అనుగ్రహించడంలో కానీ రూపంలో కానీ ముమ్మూర్తుల శంకరుడు ఎలా ఉంటాడో అలా ఉండాలి నాకు అటువంటి కొడుకు కావాలి అదే సామాన్యమైన కోరిక అటువంటి పిల్లవాడిని పొందాలనుకున్నాడు దేవేంద్రుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు ఘోరమైన తపస్సు చేస్తే దేవేంద్రుడు ప్రత్యక్షమయ్యాడు ఏం కావాలన్నాడు ఇదిగో ఈ మూడు లక్షణాలు చెప్పాడు నాకు ఇటువంటి కుమారుణ్ణి కటాక్షించు అన్నాడు ఒక్కొక్క మహానుభావుడికి ఒక్కొక్క సంకల్పం కలుగుతుంది ఈ శపథమన్వేష్ చారణ చరితే పది అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో ఏషా సంకల్పం ఒక మనిషిలో వచ్చినటువంటి ఒక సంకల్పం ఆ సంకల్పాన్ని గట్టిగా నిలబెట్టుకోగలిగిన వాడెవరో వాడు మహాత్ముడు అవుతాడు నేను డాక్టర్ అవుతానండి అనుకున్న వాళ్ళందరూ డాక్టర్ అవ్వరు నేను డాక్టర్ అవ్వాలి అని కోరిక పుట్టడం చాలా గొప్ప పుట్టిన తరువాత డాక్టర్ అవ్వడానికి ఉంచుకుని ప్రయత్నం చేసిన వాడెవరో వాడు డాక్టర్ అవుతాడు అసలు ముందు సంకల్పం పుట్టాలి కదా అసలు ఆ సంకల్పం పుట్టడం అందరికీ ఎందుకు పుడుతుంది అందరికీ పుట్టదు కాబట్టి అటువంటి సంకల్పం పుట్టింది శిలాదుడికి అందుకంత తపస్సు చేశాడు దేవేంద్రుడు ప్రత్యక్షమై అన్నాడు హరుడొకరుండు తక్క అన్యులెవ్వరునూ ఈ ఇవ్వగ సాటిరారు భగవతోపకారి అతని గూర్చి ఘోరముగ తపించు ఓ శిలాదుడా నువ్వు మూడు లక్షణములు కలిగినటువంటి కుమారుడు కావాలి అని చెప్పి కోరుకుంటున్నావు కానీ హరుడు ఒకరు తప్ప అన్యులసంగజాలరీ వరము పరమశివుడు వినా ఈ వరమును ఇవ్వగలిగినటువంటి వాడు లోకంలో లేడు ఎందుకని నువ్వు మర్త్యలోకంలో ఉన్నావు శిలాదుడు ఉన్నది ఇప్పుడు మనం ఉన్న లోకంలోనే ఆయన ఉన్నాడు ఒకప్పుడు నువ్వు మర్త్యలోకంలో ఉండి కొడుకు కావాలంటున్నావు అప్పుడు ఈ భూమి మీద పుడతాడు కొడుకు ఈ లోకంలో ఎవరైనా పుడితే దానికి ఒక లక్షణం ఉంది అందుకే దీన్ని మర్త్యలోకము అంటారు ఈ లోకంలోకి ఎవరైనా శరీరంతో వస్తే వాళ్ళు మళ్ళీ ఆ శరీరాన్ని విడిచిపెట్టయ్యారు ఆ శరీరంతో ఊర్ధ్వలోకాలకి వెళ్ళడానికి అనుమతించరు కాబట్టి నువ్వు శంకరుడితో సమానమైన రూపమున్న కొడుకు మరణము లేని కొడుకు కావాలంటున్నావు అది హరుడొకరుండు తప్ప వరయ మునీంద్ర ఓ మునీంద్ర విను అది మేము అది మా మా అధికారంలోకి రాదు అలా ఈ లోకంలో ఉండేటటువంటి ఆచారానికి భిన్నంగా పుట్టినప్పటికీ కూడా శరీరం విడిచిపెట్టకుండా శాశ్వతంగా ఉండిపోగలిగినటువంటి కుమారుడు పరమశివుడితో తుల్యమైనటువంటి ఆకారమును తేజస్సును అనుగ్రహానుగ్రహ శక్తి నిగ్రహానుగ్రహ శక్తిని కలిగినటువంటి వాడు ఏ జనన మరణములు లేనటువంటి వాడు కలగడం సంభవం కాదు మేమివ్వలేము అందుకని శంకరుండనాదిలయుండు అనాదిలయుండు పరాత్పరుండు నువ్వు ఆయన గురించి ఎంత గొప్పగా తపస్సు చెయ్యాలి అంటే మీర అరుసము మీర నియమమారసి తపించిన హరుని గూర్చి తపించినన్ అతడిచ్చు ఈ వరము పేరిమి నీకు మునింద్ర తల్లజా నువ్వు పరమశివుడి గురించి కానీ ఇటువంటి తపస్సు చేశావా నీ అదృష్టం పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడా ఆయన ఇవ్వగలడు ఈ వరాన్ని ఎందుకంటే ఆయన ఇది ఇక్కడ ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఆయన ఈశ్వర శబ్దంతో ఉన్నవాడు ఆయన ఇవ్వగలిగినది ఇవ్వలేనిది అన్నది ఆయనకి లేదు ఆయన ఇవ్వగలడు అందుకని ఆయన గురించి తపస్సు చేయి అలా నువ్వు తపస్సు చేస్తే పేరిమి నీకు ఈ వరంపునిచ్చు మునీంద్రతల్లజ అటువంటి వరాన్ని నీకు ఇస్తాడు అందుకని తపస్సు చేయను మళ్ళీ పరమశివుడి గురించి తపస్సు మొదలు పెట్టాడు చాలా కాలం ఘోరమైన తపస్సు చేశాడు చేస్తే శంకరుడు ప్రత్యక్షం అయ్యాడు చిత్రం ఏమిటంటే పరమశివుడు ప్రత్యక్షం అయ్యేసరికి ఎముకలు తప్ప శిలాదుడికి ఏమీ మిగలలేదు మిగిలిన ధాతువులన్నీ పురుగులు తినేసి ఆ రోజుల్లో అస్థిగత ప్రాణం కాబట్టి ఉంటే ప్రాణం ఉంటుంది కాబట్టి ప్రాణంతో ఉన్నాడు పైనంతా పుట్టలు పట్టేసి ఉన్నాయి శంకరుడే వచ్చి ప్రత్యక్షమైన బహిర్ముఖుడు కాలేదు శంకరుడు తన చేతితో ముట్టుకున్నాడు యథారూపాన్ని పొందాడు పూర్వం ఉన్న కన్నా జవసత్వాలతో ప్రకాశించాడు ఏం కావాలని అడిగాడు అడిగితే అప్పుడు పరమశివుణ్ణి ఉద్దేశించి అడిగాడు పరమశివ సుతు అయోనిజు అలాగే నాకు ఓ పరమశివ సుతుడు కావాలి కొడుకు కావాలి వాడు అయోనిజుడు కావాలి వాడు ఆడదాని కడుపులో పెరిగి పెద్దవాడై తొమ్మిది నెలలో పన్నెండు నెలలో పూర్తయిపోయిన తరువాత బయటకు వచ్చేటటువంటి సంభవుడైనటువంటి వాడు కాకూడదు అలాగే వాడికి జరామరణములు ఉండకూడదు అటువంటి మూడు లక్షణములు ఉన్నవాడై ఉండాలి దానికి తోడు నీకు చౌకకు వానిన్ నీతో సమానమైనటువంటి వాడు అయి ఉండాలి నిగ్రహానుగ్రహ శక్తిలో నీ అంత తేజస్సు ఉండాలి చూస్తే ముమ్మూర్తులను ఇలాగే ఉండాలి శివుడెవరో నందెవరో తెలియకూడదు అలాంటి కొడుకుని ఇవ్వాలి అలాంటి కొడుకుని నాకు కటాక్షించు అలాంటి కొడుకుని నాకు ఇస్తే అప్పుడు నేను కృపతో నాకిమ్మో మురిషద నువ్వు కానీ దయతో నాకు అటువంటి కొడుకునిచ్చావా మురిసిపోతాను సర్వలోక వంద్యపదబ్జ సర్వలోకముల చేత నమస్కరింపబడేటటువంటి పాత పద్మములు కలిగినటువంటి పరమశివ నువ్వు అనుగ్రహించాలనుకుంటే నాకు అదిగో అటువంటి కుమారుణ్ణి కటాక్షించండి ఆయన ఒక్క చిరునవ్వు నవ్వన్నాడు సుతుడు కావాలి వాడు నీ కొడుకు అయి ఉండాలి అయోనిజుడయి ఉండాలి జరామరణములు లీనివాడయ్యి ఉండాలి నాతో సమానుడయ్యి ఉండాలి ఇటువంటి కొడుకు కావాలి నీకు లోకంలో ఇలా అడిగిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా భక్తికి ఎంత పరవశించిపోతాడు పరమశివుడు అన్నదానికి పరాకాష్ట నందీశ్వర వృత్తాంతం